అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master eighteenth January Thursday. Asian మార్కెట్స్లో కొద్దిగా బలహీనత మనకు కనిపిస్తోంది. హాంకాంగ్ లోయర్ లెవెల్ నుంచి చాలా స్ట్రాంగ్గా రికవర్ అయితే మనం చూసాం, దాదాపు హాఫ్ పర్సెంట్ దాకా. షాంఘై మాత్రం కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతోంది, ముప్పావు శాతం మేర నష్టాలతో. కాస్పీ, నికాయ్ కూడా కొద్దిగా పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో కూడా కొద్దిగా బలహీనత చూసాం. పావు శాతం నుంచి అర శాతం మేర అమెరికన్ మార్కెట్స్లో బలహీనత ఉంది. Oil Brent crude seventy eight dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. Gold two thousand thirteen dollars దగ్గర ట్రేడ్ అవుతూ వన్ మంత్ నెల రోజుల కనిష్ట స్థాయికి దిగి రావడం చూసాం. After data dims rate cut hopes. Rate cut maybe అనుకున్నంత వేగంగా రేట్ కట్స్ ఉండకపోవచ్చు అన్న ఒక సంకేతాలు కూడా నిన్న మన మార్కెట్స్ కొద్దిగా పతనం అవడానికి వన్ ఆఫ్ the ఫ్యాక్టర్స్గా చెప్పుకోవచ్చు. బట్ ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి యాజ్ ఆఫ్ నో అయితే అంత భారీ ఎత్తున నెగిటివ్ సంకేతాలు అయితే కూడా లేవు. ఎందుకంటే ఏషియన్ మార్కెట్స్లో స్ట్రాంగ్ రికవరీ అయితే మనకి కనిపించింది. మన మార్కెట్స్ సంగతి చూస్తే ఎల్ఎన్టీ మైండ్ట్రీ నిన్న తన ప్రాఫిట్స్లో సెవెంటీన్ పర్సెంట్ దాకా అప్సైడ్ చూసాం. ఏషియన్ పెయింట్స్లో ముప్పై ఐదు శాతం మేర లాభాలను నమోదు చేసింది. అండ్ ఇవాళ IndusInd bank, Polycab, J S L results announce చేయబోతున్నాయి. Pricol, after almost year of investing in Pricol, Minda Corporation exited the automotive component maker by selling its entire fifteen point seven percent stake. Open market ద్వారా మిందా కార్పొరేషన్ ప్రికాల్లో తనకున్న పదిహేను పాయింట్ ఏడు శాతాన్ని పూర్తిగా విక్రయించేసింది. స్పెషాలిటీ రెస్టారెంట్స్ పద పద్నాలుగు కోట్ల రూపాయల నికర లాభాలను అనౌన్స్ చేసింది. ఇండియా బుల్స్ హౌసింగ్ ఫైనాన్స్ దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల మేర ఈక్విటీ షేర్ల జారీ ద్వారా సమీకరించబోతోంది. Nazara టెక్నాలజీస్ రెండు వందల యాభై కోట్ల రూపాయలను సమీకరించబోతోంది, దాదాపు ఇరవై తొమ్మిది లక్షల షేర్ల జారీ ద్వారా. ఐఐఎఫ్ఎల్ ఫినాన్స్ నూట ముప్పై రెండు కోట్ల రూపాయల నికర లాభాలని అనౌన్స్ చేసింది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Dalal Street benchmarks tank over two percent most since June two thousand twenty two. దాదాపు ఏడాదిన్నర తర్వాత మరొక్కసారి ఒక బిగ్ జోల్ట్ మార్కెట్స్కి నిన్న ఒక రకంగా అతలాకుతలం చేసిందనే చెప్పుకోవచ్చు. ఎస్పెషల్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ నిన్న ప్రధానంగా విలన్ పాత్ర పోషించి మార్కెట్స్ని మరింతగా drag almost six fifty to sixty percent reason H D F C bank మాత్రమే నిలిచింది. కాకపోతే నిజంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అంత భారీ ఎత్తున కుప్పకూలిపోవడానికి, అంత భారీ ఎత్తున నీరసం నష్టం రావడానికి రీజన్స్ అయితే అంత భారీగా లేవు. But somehow market is the king, market is the deciding factor, market is God. So market ఏది చెప్తే మనం దానికి తగ్గట్టు ఫాలో అవుతూ వెళ్ళడం తప్ప దాన్ని మించి ఆర్ ఎల్స్ దానికి వ్యతిరేకంగా వెళ్ళడం మాత్రం ఒక మూర్ఖత్వమైన చర్యగా అవుతుంది.
Foxconn ties up with H C L for local semicon assembly. H C L గ్రూప్తో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకొని ఇక్కడ లోకల్ సెమికాన్ అసెంబ్లీ కోసం ఫాక్స్కాన్ సిద్ధమవుతోంది. Aditya Birla Group bids for I P L rights, అదొక update. Okay, FAME three interim బడ్జెట్లో ఫేమ్ త్రీ లాంచ్ చేయొచ్చు. దాదాపు పది నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఈ third phase of E V incentive schemes ప్రభుత్వం అనౌన్స్ చేయొచ్చు అని ఒక అంచనా. బస్సెస్ ఆల్టర్నేటివ్ ఫ్యూయల్స్ మీద ఫోకస్ ఉండొచ్చు ఉండవచ్చు అనేది ఒక అంచనాగా కనిపిస్తుంది. ఇప్పుడు మొత్తం అందరి కళ్ళు హెచ్డిఎఫ్సి బ్యాంక్ మీదే ఉన్నాయి. ఏంటి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఫ్యూచర్ ఏంటి, నిజంగా అంత స్టాక్ పడిన తర్వాత ఇప్పుడు కొనుగోలు చేయొచ్చా, అట్రాక్టివ్ కనిపిస్తోంది అని. సో పడిన మాట వాస్తవమే. ఎంత వేగంగా రికవర్ అవుతుందంటే వేగంగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నప్పటికీ కొద్దిగా పేషెన్స్ టెస్ట్ చేసే అవకాశం హెచ్డిఎఫ్సి బ్యాంక్ కనిపిస్తుంది ఇక్కడ. సో స్టిల్ ఇప్పటికి కూడా డీసెంట్ రిటర్న్స్ అంటే టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ మేర రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు మాత్రమే హెచ్డిఎఫ్సి బ్యాంక్ చూడొచ్చు. కానీ ఇంకా అంత నిన్న కూడా మనం అంటే ఆర్పి గారి వీడియోలో చేసిన, శేషు గారి వీడియోలో చెప్పిన, నేను చెప్పిన, సో ఎంతమంది దాని గురించి ఊరికే చర్విత చర్వణం పదే పదే చెప్పుకుంటూ వెళ్ళడం వల్ల ప్రయోజనం అయితే లేదు. సో వెరీ లాంగ్ టర్మ్ ఆలోచన ఉండి హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్వాలిటీని మాత్రమే నమ్ముకుంటాము అనుకున్న వాళ్ళు చూడండి. లేదంటే ఈవెన్ ఫెడరల్ బ్యాంక్ లాంటి స్టాక్స్ కూడా చిన్న చిన్న స్టాక్స్ అద్భుతంగా పర్ఫామ్ చేస్తున్నాయి. అనేక బ్యాంక్స్ లైక్ ఫెడరల్ బ్యాంక్ కానీ, సిఎస్బి క్యాథలిక్ సిరియన్ బ్యాంక్ గతంలో కూడా అనేక సందర్భాల్లో చెప్పాం, సిఎస్బి బ్యాంక్ అలాంటివన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా పర్ఫామ్ చేస్తున్న బ్యాంక్స్. సో వాటి వైపు దృష్టి పెడితే మేబీ దీనికంటే కొద్దిగా రి రిస్క్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా రివార్డ్ ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంది. Broking companies two thousand rupees దాకా ఇవైతే మెయింటైన్ చేస్తున్నాయి as of now target price H D F C బ్యాంక్కి సంబంధించి. అన్నిటికంటే వర్రీయింగ్ ఫ్యాక్టర్ ఇది, margin funding touches a new high in step with Dalal Street. So మనం పావలా పెడితే రూపాయి వాళ్ళు సెవెంటీ ఫైవ్ పైస్ వాళ్ళు లోన్ ఇచ్చి లెవరేజ్ పొజిషన్స్ తీసుకొని మనం స్టాక్స్ కొనుగోలు చేసే ఇచ్చే మార్జిన్ ఫండింగ్ గతంలో ఎప్పుడూ లేని విధంగా రికార్డ్ స్థాయికి చేరుకుంది. జనవరిలో యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటివరకు మార్జిన్ ఫండింగ్ ద్వారా రీటైల్ ఇన్వెస్టర్స్ తీసుకుంటున్నారు. సో ఆట మొదలైంది, ఇక వేట మాత్రమే మిగిలింది. సో మనం ఆట దీన్ని ఒక గేమ్లా చూస్తున్నాము, ఇంకా వేట వస్తే నిన్నటి మాదిరి ఒక ఊచకోత లాంటి పరిస్థితులు వస్తాయి. మార్జిన్ ఫండింగ్స్ తీసుకొని మనం ట్రేడ్స్ చేయడం మొదలు పెడితే సో ఏ చిన్న ప్యానిక్నెస్ మార్కెట్స్లోకి వచ్చినా కూడా ట్రేడర్స్ ఏ మాత్రం దయ జాలి కరుణ లేకుండా trading పొజిషన్స్ని కట్ చేస్తారు. లేదంటే మీరు ఆ మార్జిన్ ఏదైతే మార్జిన్ తీసుకుంటారో దానికి డబ్బులన్నా కట్టాలి, లేదంటే వాళ్ళకి వాళ్ళు స్క్వేర్ అప్ పొజిషన్స్ చేసేసి మీకు చేతిలో మిగిలింది పెడతారు.
అలాంటి పరిస్థితి మార్జిన్ ఫండింగ్ దాదాపు అంతగా పెంచుకొని మనం వెళ్తున్నామంటేనే కొద్దిగా ఆందోళన కలిగించే విషయంగా ఇది కనిపిస్తోంది. సో దీన్ని ఎలా చూస్తారు ఏంటి అనేది ఇక మీ మీకు మీరే ఆలోచించుకొని డెసిషన్ తీసుకోవాలి మార్జిన్ ఫండింగ్ చేసుకునే వాళ్ళు. Adani to invest sixty two thousand four hundred crores in data centers energy in two states. Telangana, మహారాష్ట్రలో భారీ ప్లాన్స్ని, భారీ ప్రాజెక్ట్స్ని అదానీ గ్రూప్ సంస్థలు అనౌన్స్ చేశాయి మహారాష్ట్రలో అలాగే తెలంగాణలో. మహారాష్ట్రలోనేమో one gigawatt hyper scale data center plant in Maharashtra, two pump storage projects to come up in Telangana. So ఈ రెండు మేజర్ న్యూస్ ఇది. అదానీ గ్రూప్ సంబంధించి దావోస్లో రెండు రాష్ట్రాల్లో పెట్టుబడులు పెడుతూ సమన్యాయం సమదృష్టితో చూశారు Gautam Adani. Tata Motors looks to double its E V sales to over one lakh units by twenty five. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈవీ సేల్స్ లక్ష యూనిట్లకు చేర్చుకుంటాము, చేరుస్తామని చెప్పి టాటా మోటార్స్ కాన్ఫిడెంట్గా చెప్తోంది. పంచ్ ఈవీ వెహికల్ని పదకొండు లక్షలు పదిహేను లక్షల రూపాయల ప్రైస్ బ్యాండ్తో వీళ్ళు ఒకటి లాంచ్ చేయడం కూడా చూస్తున్నాం. చాలా స్ట్రాంగ్గా టాటా మోటార్స్ కూడా ఈ సెగ్మెంట్లో దూసుకువెళ్తోంది. ప్రైవేట్ హాస్పిటల్స్ రాబోయే నాలుగైదేళ్ల కాలంలో ముప్పై వేల అదనంగా బెడ్స్ని ఏర్పాటు చేయబోతున్నాయి, ఏర్పాటు చేసే సన్నాహాలు చేస్తున్నాయి. దాదాపు ముప్పై మూడు వేల కోట్ల రూపాయల మేర ఇన్వెస్ట్మెంట్స్ ఈ కంపెనీస్ అన్ని కూడా కలిసి చేస్తాయి బెడ్స్ కోసం అన్నట్టుగా ఇక్కడ రిపోర్ట్ చెప్తోంది. సాధారణంగా ఒక బెడ్కి ఒక కోటి రూపాయలు అన్నది ఒక ఇండస్ట్రీ పారామీటర్. అంటే అది స్పెషాలిటీ పెరిగే కొద్దీ దాని ప్రైస్ పెరుగుతూ ఉంటుంది హాస్పిటల్ సెటప్ చేయడానికి. సో ఇప్పుడు దాదాపు ఈ నాలుగైదేళ్ల కాలంలో ముప్పై రెండున్నర వేల కోట్ల రూపాయల దాకా ఉండొచ్చని అంచనా. యాజ్ ఆఫ్ నో పదకొండు పాయింట్ పదకొండు నుంచి పదకొండున్నర లక్షల బెడ్స్ ఉండగా అది పదకొండు పాయింట్ మూడు నుంచి పదకొండు పాయింట్ ఎనిమిది లక్షల బెడ్స్కి, పదకొండు లక్షల ఎనభై వేల బెడ్లకి రెండు వేల ఇరవై ఎనిమిదికి చేరుకోవచ్చు. వార్షికంగా రెండు పాయింట్ ఏడు శాతం మేర వృద్ధి నమోదు కావచ్చు అనేది ఒక అంచనా. As of now Delhi alone is expected to add five thousand two hundred beds in the next five years, followed by Bengaluru three thousand five hundred beds, Haryana two thousand seven hundred, Mumbai two thousand three hundred, Chennai two thousand and Kerala five hundred beds add చేయబోతున్నాయి. ఓవరాల్గా దేశవ్యాప్తంగా కూడా పదమూడు వేల ఏడు ఏడు వందల యాభై బెడ్స్ యాడింగ్ జరగబోతోంది. సో ఇంతటి దేశంలో కూడా మనకి కేవలం పదకొండు పన్నెండు లక్షల బెడ్స్ కూడా లేవు అంటేనే ఎంత పొటెన్షియల్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. World recognizing India's potential in global trade. So ప్రధానమంత్రి గారు నిన్న కొచ్చిలో కొచ్చిన్ షిప్ యార్డ్ చెందిన రెండు ప్రాజెక్ట్స్, అలాగే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అనుకుంటా దానికి చెందిన ఒక ప్రాజెక్ట్ని ఆయన లాంచ్ చేశారు, ఎల్పిజి ఇంపోర్ట్ టెర్మినల్. ఇప్పుడు ఈ లాజిస్టిక్ స్పేస్లో పోర్ట్స్ కూడా చాలా వేగంగా డబుల్ డిజిట్ వృద్ధిని నమోదు చేస్తున్నాయి. సో మరింతగా దీని మీద ఫోకస్ పెట్టబోతున్నాము. మిడిల్ ఈస్ట్ అలాగే యూరోప్ కారిడార్ మరింతగా మ్యారిటైమ్ ట్రేడ్ని పెంచబోతోంది అన్నట్టుగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇక్కడ మనం చూడవచ్చు. విజయవాడలో ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ తగ్గట్టు మన వ్యూహాలను ఎలా సిద్ధం చేసుకోవాలన్న చాలా అంశాలని విజయవాడలో జరిగే వర్క్షాప్లో ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్లో మనం మాట్లాడుకుంటాం. ఫిబ్రవరి నాలుగవ తారీఖున సెషన్ జరుగుతుంది హోటల్ మినర్వా గ్రాండ్లో. మీకు మరిన్ని వివరాలు ఈ నెంబర్లో తెలుసుకోవచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో indices plummet as H D F C stock stumbles, E S I C coverage for workers in gig unorganised sectors and cards, banks to branch out further in Ayodhya. Media Assist అంటే సందిట్లో సడేమి అన్నట్టు ఇప్పుడు ఈ మార్కెట్ ఇంతంత టెన్షన్లో ఉంటే ఈ మెడి అసిస్ట్ ఐపీఓ దాదాపు పదహారు రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. అప్స్టాక్స్ రెవెన్యూ దాదాపు నలభై నాలుగు శాతం మేర పెరిగి వెయ్యి కోట్ల రూపాయల <clears throat> మార్కెట్ని క్రాస్ చేసింది. మిందాకర్ప్ ఆల్రెడీ డిస్కస్ చేసాం మనం. పాలసీ బజార్లో పూర్తిగా సాఫ్ట్ బ్యాంక్ ఫుల్లీ ఎగ్జిట్ అయిపోయింది. కలెక్స్ ఆరు వందల యాభై మిలియన్ డాలర్లు ఈ పేరుతో సొమ్ము చేసుకోవడం మనం చూసాం. సో ఇవి ప్రధానమైన updates. Thank you so much. Have a great day.